మ్యామ్, బట్టతల అనగానే ఒకప్పుడు కేవలం అబ్బాయిలు మాత్రమే గుర్తొచ్చేవారు. సో ఇప్పుడు అమ్మాయిలకు కూడా బట్టతల అనేది వస్తూ ఉంది.
అవును.
సో ఇంతకు ముందు అంటే కేవలం వంశపారపర్యంగా ఉంటేనే బట్టతల వస్తుంది అని ఒక దీంట్లో ఉండేవారు. బట్ ఇప్పుడు జెనెటిక్స్ తో కూడా సంబంధం లేకుండా అందరికీ వస్తుంది.
అవును.
ఏంటి మేజర్ రీజన్స్ ఏముండొచ్చు ఈ బట్టతల రావడానికి, మేల్లో అయినా ఫీమేల్లో అయినా?
సో మీరు అన్నట్టు ఇదివరకు మేల్స్లోనే ఎక్కువ చూసేవాళ్ళం. ఇప్పుడు ఫీమేల్లో కూడా ఈ ఆండ్రోజెనెటిక్ ఎలోపేషియా అనేది ఎక్కువగా ఉంది. సో ఎందుకు మెయిన్ రీజన్ అంటే అపార్ట్ ఫ్రమ్ జెనెటిక్స్ ప్రెసెంట్ ఉన్న స్ట్రెస్, ఇదే మెయిన్ రీజన్. ఇంకొకటి ఏంటంటే ఎర్లీ స్టేజెస్లో ఇప్పుడు 20 to 25 years ఉన్న వాళ్ళలో ఎవరికైతే హెయిర్ లాస్ ఉంటుందో వాళ్ళు తొందరగా దాని గురించి కేర్ తీసుకోకుండా అప్పుడున్న రష్కి, అంటే అప్పుడున్న వాళ్ళ స్ట్రెస్ దీనికి, తర్వాత అప్పుడున్న వాళ్ళ కండిషన్కి, I mean other work pressures ఉంటాయి కదా, సో అప్పుడు పట్టించుకోకుండా ఉన్న వాళ్ళకి ఇంకా ఎర్లీగా బట్టతల అనేది వస్తుంది. సో మేజర్గా స్ట్రెస్ అండ్ పొల్యూషన్, తర్వాత మనం తీసుకునే డైట్, ఎవరు ప్రోటీన్ డైట్ ప్రాపర్గా తీసుకోవట్లేదు, మనకి ఏది కావాలో అది తీసుకోవట్లేదు, హెయిర్కి కావాల్సింది తీసుకోవట్లేదు. సో దానివల్ల తొందరగా బట్టతల అనేది వస్తుంది ఇప్పుడు.